అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, మన దేశం గురించి. ప్రపంచంలోకెల్లా మన భారతదేశానికి చాలా గొప్ప పేరు ఉంది. భిన్నత్వంలో ఏకత్వం కలిగి, లౌకిక తత్వం కలిగి, కట్టుబాట్లకు సంప్రదాయానికి పెట్టింది పేరు మన భారతదేశం. అయితే 200 సంవత్సరాల క్రితం మనకి స్వాతంత్రం అనేది లేదు. బ్రిటిష్ వారు మన దేశాన్ని దోచుకోవడానికి మన వాళ్ళ మధ్య మనోళ్ళకే మాట మాట పెరిగేలా గొడవలు సృష్టించి మన వాళ్ళను బానిసల్ని చేసి రాక్షస పాలన చేశారు.
పూర్వం మన దేశాన్ని సోనీకి చిడియా అని పిలిచేవారు. అంటే బంగారు బాతు అని అర్థం. ఇంత బంగారం ఉన్న మన దేశాన్ని బ్రిటిష్ వారు దోచుకున్నారు.
కష్టాన్ని, భూమిని నమ్ముకున్నారు. నమ్ముకున్న వాళ్ళు కాబట్టే ఎంతో కష్టపడి పోరాడి మనకు స్వాతంత్రాన్ని తెచ్చారు. అప్పట్లో మన గాంధీ గారు ఏమన్నారంటే, ఆడపిల్ల అర్ధరాత్రి రక్షణగా తిరిగి వస్తేనే మనకు స్వాతంత్రం వచ్చినట్టు అన్నారు. అయితే ఈ మధ్య ఒక 4 డేస్కి ముందు జరిగిన ఘోరం మనందరికీ తెలిసిందే. కలకత్తాలో ఒక ట్రైనింగ్ డాక్టర్ని ఒకడు రేప్ చేసి చంపేశాడు.
ఆ విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికో లేకపోతే కాలేజ్ పరువు కాపాడుకోవడానికో తెలియదు, కానీ ఆ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ ఏమన్నాడంటే, అంత అర్ధరాత్రిలో ఆ అమ్మాయికి అక్కడ ఏం పని అని. నిజమే, అంత రాత్రిలో ఆ అమ్మాయికి అక్కడ ఏం పనే అనుకుందాం. డ్యూటీ చేసింది మన ప్లేసే కదా, మనకు తెలిసిన వాళ్ళే కదా అనుకుని ధైర్యంతో అక్కడికి వెళ్ళి కూర్చుంది. ఆమె ధైర్యాన్ని ఒక దుర్మార్గుడు ఆసరాగా తీసుకుంటాడని తనకు తెలియదు పాపం. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎదుటి వాళ్ళకి మనం మనమే కల్పిస్తున్నాం. మనల్ని పాడు చేసే ఛాన్స్ని కానీ చంపేసే ఛాన్స్ని కానీ మనమే ఇస్తున్నాం. ఎలా అనుకుంటున్నారా? నిజం. మూవీస్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, మనం ఎంత అందంగా చూపించాలన్నది చూడాలి కానీ ఎంత ఎక్స్పోజింగ్ చేస్తున్నాం అన్నది కాదు. అలా చేయడం వల్లే ఇప్పుడు ప్రతి ఒక్కరూ అలా తయారవుతున్నారు. స్వేచ్ఛను, స్వతంత్రాన్ని ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.